అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఒక వ్యూహంలో, ఒక రాజకీయ ఎత్తుగడలో తెలుగుదేశం పార్టీ బలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా సైలెంట్ స్కెచ్ ఇది. మేబీ టీడీపీ కనిపెట్టిందనే అనుకుంటున్నా. టీడీపీ వాళ్ళు కూడా డిస్కస్ చేస్తున్నారు. టీడీపీ వాళ్ళ దగ్గర కూడా ఆ రిపోర్ట్ ఉంది. భయపడుతున్నారు కూడా. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడుతున్నారు కూడా. అదేంటంటే ఇప్పుడు ఏలూరు పార్లమెంటు కారుమూరు సునీల్ గారు యాదవ్ గారు వైసీపీ క్యాండిడేట్. టీడీపీకి ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గమే, భాష్యం రామకృష్ణ గారు ఇంకెవరో. అలాగే నరసరావుపేట పార్లమెంటు టీడీపీకి ఏమో కమ్మ సామాజిక వర్గానికి చెందిన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వైసీపీకి ఏమో ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు. అంటే ఇలా అలాగే కందుకూరు అసెంబ్లీ తీసుకున్న, మైలవరం అసెంబ్లీ తీసుకున్న టీడీపీకి ఏమో కమ్మ సామాజిక వర్గ క్యాండిడేట్లు అవుతున్నారు, వైసీపీకి ఏమో యాదవ్లు బీసీ కమ్యూనిటీ అవుతున్నారు. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా సైలెంట్గా వైసీపీ అమలు చేసిన స్కెచ్. ఇక్కడ చాలామందికి అన్న ఈ రోజుల్లో కమ్యూనిటీ పనిచేయదు, కమ్యూనిటీ చూసి ఎవడు ఓటేస్తాడు అది ఇది అనుకోవచ్చు కాక, కరెక్టే. 35 ఏళ్ల లోపు వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి. ఏముంది రాజకీయాల్లో ఓట్లు చూసి ఎవడు ఓటేస్తాడు, మాది యువరక్తం, మేమైతే కమ్యూనిటీ చూసి కులం చూసి ఓటేమో అనుకోవచ్చు. నేను కూడా అలాగే అనుకుంటున్నా. నా ఓటు కూడా నేను కులం చూసి వేయను. కానీ దాదాపుగా ఒక 60-70% ఓట్లు కొన్ని సామాజిక వర్గాలు మాత్రం కులం చూసి వేస్తారు. కొన్ని సామాజిక వర్గాలు, అందరూ అని కాదు, కొంతమంది మాత్రం కులం చూసే వేస్తారు. రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గం ఓట్లు అరౌండ్ 4%, యాదవ సామాజిక వర్గం ఓట్లు అరౌండ్ 6%. కమ్మ సామాజిక వర్గ పొలిటికల్ పెత్తనం ఉన్న నియోజకవర్గాలు ఒక 35 నుంచి 40. యాదవ సామాజిక వర్గం పొలిటికల్ డామినేషన్ అంటే సంఖ్యాపరంగా ఎక్కువ ఓట్లు ఉన్న నియోజకవర్గాలు 65 నుంచి అరౌండ్ 65 ఉండొచ్చు. మరి ఇప్పుడు యాదవ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చి రాజకీయంగా ఎంకరేజ్ చేస్తే వైసీపీకి బెనిఫిటే కదా. తెలుగుదేశం అభ్యర్థి చూస్తే కమ్మ సామాజిక వర్గం, వైసీపీ చూస్తే బీసీలు యాదవులను పెడుతున్నారు. సో ఇది రాజకీయంగా వైసీపీ టీడీపీ మీద వేసిన ఒక ఎత్తుగడ. టీడీపీ కూడా ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ఇప్పుడు టీడీపీకి పోనీ బీసీలకి సీట్లు ఇద్దామంటే డబ్బులున్న వాళ్ళు దొరకట్లా. వైసీపీలో డబ్బులున్న బీసీలు దొరుకుతున్నారు, టీడీపీలో డబ్బులున్న బీసీలు దొరకట్లా. డబ్బులు పెట్టలేకపోతే సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు, సొంతంగా పార్టీ ఫండింగ్ లేదు. సో అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో భాష్యం రామకృష్ణ గారిని, సుజనా చౌదరి గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని లాంటి వాళ్ళని ఇవ్వాల్సి వస్తుంది. అదే ఇక్కడ టీడీపీకి సమస్య. సో అంటే సైలెంట్గా ఒక బీసీ వర్గం ఓట్లు, యాదవ సామాజిక వర్గం ఓట్లు వైసీపీ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో యాదవ సామాజిక వర్గం ఓట్లు వైసీపీకి 44% పడ్డాయి, టీడీపీకి 45% పడ్డాయి. ఇది 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 45%, వైసీపీకి 44% పడ్డాయి. జనసేన పార్టీకి 4.5, 5% పడ్డాయి. మిగిలినవి అటు ఇటు కాంగ్రెస్ అటు ఇటు అలా పడ్డాయి అనమాట, నోటాకు అలా. సో అంటే ఎంతో కొంత ఇప్పుడు వరకు చూసుకుంటే యాదవ సామాజిక వర్గం టీడీపీ వైపే ఉన్నారు.
నాకు మొన్న మైలవరం నియోజకవర్గం నుంచి ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ ముఖ్య నేత ఫోన్ చేశారు. అన్న, మా నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జి మార్చినప్పటి నుంచి టీడీపీలో సైలెంట్గా టాక్ వచ్చింది, టీడీపీలో ఉన్న బీసీలు కూడా అటు వేస్తామంటున్నారు అన్నారు. సరే, నేను చూస్తాను, అనలైజ్ చేస్తా అని చెప్పాను. అలాగే నరసరావుపేట పార్లమెంట్ కావచ్చు, ఏలూరు పార్లమెంట్ కావచ్చు, అదే సమస్య. అంటే సైలెంట్గా టీడీపీకి దెబ్బ పడుతుంది, సైలెంట్గా టీడీపీ ఓట్లు అటు వెళ్ళిపోతున్నాయి. మరి దీనికి సొల్యూషన్ ఉందా లేదా? కమ్మాసి ఎలాగ టీడీపీకే వేస్తారు, పార్టీ సింబల్కి వేస్తారు. కానీ యాదవ కమ్యూనిటీ పార్టీ సింబల్ కంటే పర్సన్కి వేస్తారు, ఎందుకంటే వాళ్ళకి రాజకీయంగా ఎదిగే అవకాశం వచ్చింది కాబట్టి. సో దీనికి సొల్యూషన్ ఒకే ఒక్క టీడీపీ వాళ్ళలో చర్చ జరుగుతుంది. బీసీవై పార్టీ, భారత చైతన్య యువజన పార్టీ అని రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. ఆయన టీడీపీలో చాలామందికి ఆయన అంటే చులకన కావచ్చు, కానీ ఆయన ఆ కమ్యూనిటీలో చాలా బలంగా ఎదిగారు. చాప కింద నీరులాగా గత 2 సంవత్సరాలుగా ఆయన తన సొంత కమ్యూనిటీలో బలమైన ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు. రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్లో Yadav community plus other BC communities ఆయనకు ఫాలోయర్స్గా మారారు. సైలెంట్గా ఆయన స్ట్రాంగ్ అయ్యారు. సో ఆయన ఏం కోరుకుంటున్నారు? పుంగనూరు నియోజకవర్గంలో తను గెలవాలని కోరుకుంటున్నారు. ఆయన పెద్దిరెడ్డి గారి మీద ఫైట్ చేస్తున్నారు. టీడీపీ కంటే ఎక్కువగా పెద్దిరెడ్డి గారి మీద ఆయన పోరాడుతున్నాడు. 42 కేసులు ఈ 4.5 సంవత్సరాల్లో రామచంద్ర యాదవ్ గారి మీద 42 కేసులు నమోదు చేశారు. అందులో నాన్ బెయిలబుల్ కేసులు ఎక్కువ, అట్రాసిటీ కేసులు, 420 కేసులు, ఏవో లిక్కర్ ట్రాన్స్పోర్ట్ బోల్డ్ కేసులు. చీరలు పంచుతుంటే లిక్కర్ పంచుతున్నారని కేసు పెట్టారంట, అట్రాసిటీ కేసులు పెట్టారంట, వాల్ క్లాక్స్ తీసుకొస్తే కర్ణాటక మద్యం అక్రమ తరలింపని కేసు పెట్టారంట. ఏవో ఇవన్నీ చాలా కేసులు పెట్టి, అంటే పెద్దిరెడ్డి గారు అతన్ని శత్రువుగా చూస్తున్నారు, అతను పెద్దిరెడ్డి గారిని శత్రువుగా చూస్తున్నారు. అక్కడ టీడీపీ వీక్ అయిపోయింది, రామచంద్ర యాదవ్ గారు బలపడ్డారు. సో అక్కడ టీడీపీ ఎలాగ గెలిచే పరిస్థితి లేదు. రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేస్తే పుంగనూరు పెద్దిరెడ్డి గారిని ఓడించే అవకాశం ఉంది. సో రామచంద్ర యాదవ్ గారికి ఏం కావాలి? పుంగనూరులో తనను గెలిపించడం కావాలి, తనకు అదనపు బలం కావాలి. అందుకు రామచంద్ర యాదవ్ గారు టీడీపీకి ఏం చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తన ఓట్ల బ్యాంక్ని, తన సొంత ఓట్ బ్యాంక్ని, యాదవ్ కమ్యూనిటీ తన కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ని టీడీపీకి పడేలా చేస్తారు. అది యాక్చువల్లీ ప్రపోజల్లో చర్చల దశలో ఉంది. సో బీసీవై పార్టీ పుంగనూరుతో సహా ఇంకా ఎక్కడెక్కడ బలంగా ఉందో చూసుకొని ఇంకొన్ని సీట్లు వాళ్ళు ఆశిస్తున్నారు. మేబీ ఇంకొక ఒకటో రెండో ఉండొచ్చు కాక. సో అది ఆ పార్టీలు రెండు మాట్లాడుకుంటాయి. సో ఇక్కడ టీడీపీలో కూడా ఇంటర్నల్ డిస్కషన్ ఉంది. పుంగనూరులో రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేసి ఆయన ద్వారా ఎక్కడెక్కడైతే బీసీలకు వైసీపీ సీట్లు ఇచ్చిందో అక్కడ రామచంద్ర యాదవ్ గారు సపోర్ట్ తీసుకుందాము, ఆయన చేత ప్రచారం చేయించడము, ఆయన చేత మీటింగ్స్ పెట్టించడము, ఆయన చేత ఇంటర్నల్గా మాట్లాడించడం ఏదో ఒకటి చేద్దాము అనే ఆలోచనలో టీడీపీ కూడా ఉంది. ఈవెన్ రాబిన్ శర్మ గారు రిపోర్ట్ అదే ఉంది. టీడీపీలో పెద్దలు కూడా చంద్రబాబు గారికి అదే చెప్పారు. చంద్రబాబు గారు కూడా అది ఆలోచిస్తున్నారు, సీరియస్గా చూస్తున్నారు. ఎందుకంటే ఆయనకు పుంగనూరులో గెలవడం రామచంద్ర యాదవ్ గారికి కావాలి. సో పుంగనూరులో టీడీపీతో పోలిస్తే ఆయన కొంత బలపడ్డారు, ఆయనకు మంచి ఓట్ బ్యాంక్ క్రియేట్ అయింది.
సో అక్కడ సపోర్ట్ చేస్తే ఆయన గెలుస్తారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే బీసీలకు వైసీపీ సీట్లు ఇచ్చిందో అక్కడ ఆయన సపోర్ట్ తీసుకోవచ్చు, అది ఆయన ఉపయోగపడతారు. సో ఇక్కడ ఇద్దరూ కూడా మ్యూచువల్ అండర్స్టాండ్తో ఒకరి బలాన్ని ఒకరు పంచుకుంటే ఈ కలిసి పనిచేసేటట్టు ఉంటుంది అనే ప్లాన్లో టీడీపీ పెద్దలు కూడా ఉన్నారు. రామచంద్ర యాదవ్ గారు కూడా ఆ ప్రపోజ్ పెట్టారు, టీడీపీ కూడా ఆ ప్రపోజల్ పెట్టింది. ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. సో ఇది కంక్లూజన్కి వస్తే వైసీపీ వేసిన ఈ సైలెంట్ ఎత్తుగడకి ఎంతో కొంత వ్యూహం టీడీపీ దగ్గర కౌంటర్ ఉన్నట్టు. లేదు టీడీపీ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండే ఏ పుంగనూరులో మాకు అవసరం లేదు, మేమే పెట్టుకుంటాము, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమే గెలిపించుకోగలము అని ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంటే చెప్పలేం. కానీ నిజంగా వైసీపీ వేసే ట్రాప్లో టీడీపీ పడిపోద్దా లేదా అనేది మాత్రం కాస్త కాలం సమాధానం చెప్పాలి. మేబీ దీనికి ఒక్క 15 రోజుల్లో ఈ నెలాఖరికల్లా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పుంగనూరు ప్లస్ ఇతర కాన్స్టిట్యున్సీస్, ఈ బీసీ ఓటింగు, రామచంద్ర యాదవ్ గారిని ఎలా యూజ్ చేసుకుంటారు, ఇదంతా కూడా ఈ నెలాఖరికల్లా ఒక క్లారిటీ అయితే వస్తుంది అన్నమాట. Thank you.